ఈరోజు పుష్కరిణి ఈరోజు ఎక్కడైతే సాధు సత్పురుషులందరికీ ఆశ్రయం కలిగించారో మన సాధు సత్పురుషులందరూ, అదే చోట గోమాతకి సంబంధించిన మహా భూమి పూజని, అంటే ధరణి పూజని కూడా మా అందరి చేతుల మీదుగా శివరుద్ర మౌనస్వామి గారి ఆధ్వర్యంలో ఒక మహా చరిత్రలో రాసుకునే కార్యక్రమం జరిగింది ఈరోజు. మరో పుష్కరాలు అంటే 12 సంవత్సరాలు మళ్ళీ దాటే లోపు ఈ యొక్క ప్రాంతం అంతా సుభిక్షంగా, సువిశాలంగా, నిత్యం సౌభాగ్యంగా ఉంటూ ఎన్నో గోమాతలకి ఎన్నో గోసేవల కార్యక్రమాలు చేస్తూ ఈ కుటుంబం బాగుండాలని చెప్పేసి తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా ఆ ముక్తేశ్వరుడి సాక్షిగా, శ్రీ కాళేశ్వరుడి సాక్షిగా మేమందరము సాధు సత్పురుషులందరం మాటిస్తున్నాము.
జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. ఇక్కడ ఈ యొక్క శుభ సందర్భం, ఇది త్రివేణి సంగమ స్థలం, ఇది సరస్వతీ నది పుష్కరాలు. ఈ సమయంలో గోమాతలని రక్షించాలి, వాటి పోషణ చేయాలి అని ఒక దృఢ సంకల్పంతో తన ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి వాళ్ళు తమ ఫ్యామిలీ మొత్తము ఇక్కడనే గోసేవని ఒక మంచి స్థాయిలో చేయాలనే సంకల్పంతో వాళ్ళ పొలంలోనే వాళ్ళు భూమి పూజ ఈరోజు సాధు సంతులతో చేయించినారు. సకల దేవత స్వరూపము సాధువులు గోమాత కాబట్టి ఆ యొక్క గోమాత సంరక్షణతో ఇక్కడ ఉండాలి అని సంకల్పంతో పూజ చేయించినారు. వాళ్ళకి, వారి కుటుంబ సభ్యులకి, వారి వంశస్థులకు కూడా సాధు సంతులతోని ఆ యొక్క ముక్తేశ్వర కాళేశ్వరం యొక్క ఆశీర్వచనాలు అందిస్తూ సరస్వతి మాత, గోమాత కృపాకటాక్షాలు, గోమాత కృపాకటాక్షాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
నమః శివాయ.
ఓం నమః శివాయ.
హరి ఓం.
మాట్లాడు, మాట్లాడు. నమః శివాయ నమః.
హరి ఓం.